సో ఇవాళ అయితే మనకు ఒక కొరియర్ వచ్చింది. ఇప్పుడైతే మనం దాన్ని అన్బాక్సింగ్ చేద్దాం. సాయిష్ అయితే ఇది నా కోసమే అని కాపు కాస్తుంది. సో తీసేద్దాం ఇప్పుడు. తీద్దాం, లేవు చింపుదాం. చింపు. అస్సలు ఏం వస్తలేదు. ఇప్పుడైతే తీద్దాం. పట్టుకో, గట్టిగా పట్టుకో, ఇట్లా పట్టుకో, గట్టిగా పట్టుకో. నేను ఇగ్గుతా, నువ్వు చూడండి. ఆగు ఆగు. సో ఇది మనకు వచ్చింది. దీన్ని అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాం. నీకేనా? నేనైతే మనకి నిన్న GoPro వచ్చింది కదా, దానికి కావాల్సిన కేస్ ఇది. అంటే దానికి ప్రొటెక్షన్ కోసం అయితే తీసుకున్నాం ఇది. ఇది మన GoProకి సంబంధించిన క్యారియర్ బ్యాగ్ లాంటిది. అంటే దానిపైన ఇట్లా వస్తుంది, దానికి ఏం స్క్రాచెస్ పడకుండా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం క్లీన్ చేసుకోవడానికి, ప్లస్ దానిపైన స్టిక్కర్ లాగా, అంటే ఒక గ్లాస్ లాగా, ఫోన్కి గ్లాస్ ఎలా వేస్తామో దానిలాగా దానికి ప్రొటెక్షన్ కోసం అయితే ఇది. తర్వాత అక్కడ కెమెరా ముందు ఆ లెన్స్కి ప్రొటెక్షన్ కోసం ఇది. నెక్స్ట్ ఇది సైడ్ది క్లిప్, అంటే మనం బ్యాటరీ కానీ ఛార్జింగ్ పెట్టడానికి కానీ లేకపోతే సిమ్ ట్రే పెట్టడానికి కానీ ఇది దాని సైడ్ పిన్ అనమాట. ఓకే, ఇవే వచ్చాయి. సో మనం ఇది అయితే ఎందుకు తీసుకున్నామంటే మన GoPro protection కోసం. Thank you.